ఉద్ధవుడు మళ్ళీ ఇంకొక ప్రశ్న సంధిస్తున్నాడు ఇవాళ. అర్థమైందా? అంటే న్యాయంగా సిన్సియర్గా అంటే శ్రద్ధగా వినేటువంటి సాధకుడికి శిష్యుడికి విన్న కొద్దీ సందేహాలు రావాలి. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, doubt is the sign of wisdom. సందేహం ఎవరికి ఏమీ రావటం లేదు అంటే చెప్పేవాడిలో డిఫెక్ట్ అన్నా ఉండాలి, వినేవాడిలో డిఫెక్ట్ అన్నా ఉండాలి. ఎవరికి ఏ సందేహం రాలేదంటే అంటే చెప్పేవాడు సరిగా చెప్పలేకపోతున్నాడు అనుకో, నీకు సందేహం రాదు. వినేవాడు అశ్రద్ధగా వింటున్నాడో ఏదో ఆలోచిస్తూ వింటున్నాడు అనుకోండి, వాడికి సందేహం రాదు. అది సో వీడికి వస్తుంది, ఒకటి విన్న తర్వాత ఒకటి చైన్గా సందేహాలు వస్తున్నాయి. సో వాడు అడుగుతున్నాడు, ఉద్ధవుడు అంతయు విని మరల ఇలా ప్రశ్నించాడు, ఓ అరవిందాక్ష మోక్షాధ్యక్ష, అంటే మోక్షం అనే దానికి మోక్షం అనే దానికి ఆయన అధ్యక్షుడు వంటి వాడు కాబట్టి ఆయన మోక్షాధ్యక్ష కృష్ణ, ముముక్షువులు తమరిని ఏ రూపంలో ధ్యానించాలి అని ప్రశ్నించాడు. ఇప్పుడు అంటే మనం ధ్యానం అంతా చేసేసి భక్తి యోగంలో పరిపూర్ణత చెందిన వాడి సంగతి నిన్న చూసాం నిన్నటి వరకు కదా. ఇప్పుడు అసలు భగవంతుణ్ణి పూర్తిగా సాక్షాత్కారం చేసుకోవటానికి ఏ విధమైనటువంటి ధ్యాన విధి చేయాలి, ధ్యానం ఏంటి అది అడుగుతున్నాడు ప్రశ్న. అంటే మొదలుకు వచ్చాడు అనమాట. కదరన్నా, ధ్యానం చేస్తేనే కదరా నీకు భగవంతుడు సాక్షాత్కారం వచ్చేది. ఇప్పుడు ఆ ధ్యానం ఎలా చేయాలి, ఏ రూపం మీద చేయాలని అడుగుతున్నాడు. ఓకే, ఏ భావంతో చింతన చేయాలి, ఏ రూపంలో ధ్యానించాలి, ఏ భావంతో నేనే భావంతో ఉండి నేను ఆ ధ్యానం చేయాలని అడిగాడు. కృష్ణ భగవానుడు ధ్యాన విధానం ఇలా బోధిస్తున్నాడు. ఓ ఉద్ధవా, ధ్యాన సంకల్పం కలవాడు ఏకాంత పవిత్ర ప్రదేశంలో, ఎత్తు పల్లాలు లేని సమతల ప్రదేశంలో ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. అది ఎత్తు పల్లాలు ఉంటే ఏమవుతుందంటే మనం ఒక్కొక్కసారి తూగి పడిపోతూ ఉండే అవకాశం ఉంటుంది ధ్యానంలోకి వెళ్ళిన వాడు. అర్థమైందా? సో అందువలన ఆసనం ఏర్పాటు చేసుకోవాలి. ఆసనంపై శరీరాన్ని నిలిపి అంటే కూర్చోబెట్టి సుఖంగా విశ్రాంతిగా కూర్చోవాలి. అంటే ఎన్నో రకాల విధాలుగా మనం కూర్చోవడానికి అవకాశం ఉంది. ఒకటి అత్యంత ఉత్తమమైనది పద్మాసనం.
దాన్ని మించినటువంటి ఆసనం లేదు. దాని తర్వాత రెండోది అర్ధపద్మాసనం, తర్వాత వజ్రాసనం, తర్వాత సుఖాసనం. సుఖాసనం అంటే ఇప్పుడు మనం మామూలుగా కాళ్ళు మడుతూ కూర్చునేది, అదేనా? అయితే ఏ సాధకుడికి ఏ ఆసనంలో కూర్చుంటే సుఖంగా ఉంటుందో ఆ ఆసనంలో కూర్చోమన్నారు. అంతేగాని అందరూ పద్మాసనంలో కూర్చోమని చెప్పటంలా. అసలు కాళ్ళు వంగవు పద్మాసనం వేయటానికి. డెబ్భై శాతం మందికి ఎవరికి కాళ్ళు వంగవు, నేను రాసిస్తా. అవదు అది, చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ ఉంటే కానీ రాదు. ఇప్పుడు పొద్దున్న నాడీ సంచాలనం చేస్తుంటే మోకాళ్ళ దగ్గర కొడుతున్నారు, అరికాల్లో కొట్టరా నాయన అంటే మోకాళ్ళ దగ్గర కొడుతున్నారు. మరి ఇప్పుడు నువ్వు పద్మాసనం ఏమేస్తావురా అయ్యా? సందర్భం వచ్చింది కదా చెప్తున్నా. ఎందుకంటే శరీరాన్ని ఆ విధంగా పెంచుకుంటున్నాం, ఓ చెట్టులాగా, దానికి ఏ కదలిక ఉండదు, స్పర్శ ఉండదు, అంతే. సో దీనివల్ల అది కుదరదు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే నీకు ఏ ఆసనం సుఖంగా ఉంటుందో, ఆసనం సుఖాసనం అంటారు దాన్ని. సో సుఖంగా ఉం మామూలుగా మన ఇంటికి భోక్తల్ని పిలిచి మనం భోజనం పెట్టేటప్పుడు కూడా సుఖేన మౌనేన భోక్తవ్యం అని చెప్తాం మంత్రం. అంటే నువ్వు సుఖంగా కూర్చుని మౌనంగా ఉండి కావాల్సింది తిను అని. అందుకే అన్నం తింటూ మాట్లాడటం తప్పు. ఎందుకని నీవు ఆహారం తీసుకునేటప్పుడు మీ అందరికీ నేర్పుతున్నాం, లోపల ఐదు సార్లు పరమాత్మకి నివేదన చేసి తినమని చెప్పి. దానిలో ఉద్దేశం ఏమిటి? సాక్షాత్తు పరమాత్మకి నువ్వు దాన్ని యజ్ఞాన్ని సమర్పిస్తున్నావు, యజ్ఞ క్రతువుని, యజ్ఞ వస్తువుని సమర్పిస్తున్నావు. అప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఊళ్ళో సొల్లి కబుర్లన్నీ మాట్లాడుకుంటూ అన్నం తినకూడదు. అప్పుడు ఏమైంది? నీ ఏకాగ్రత తినే ఆహారం మించిపోయి దాని మీదకి వెళ్ళిపోయింది. అప్పుడు తిన్నది నువ్వు గడ్డి అవుతుంది, అమృతతుల్యంగా మారదు. అర్థమైందానా? అందుకని ఎన్నో రకాలుగా ఆలోచించి మనకు పద్ధతులు చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే చెప్పినవన్నీ కూడా మనకి కొద్దిగా అనుసరించడానికి కష్టంగా ఉన్నాయి కాబట్టి చేదస్తంగా అనిపిస్తాం. ఏది పాటించాలన్నా ఏందిరా చేదస్తం అని చెప్తాడని అనిపిస్తుంటుంది. కానీ వాళ్ళు ఎన్నో ఆలోచించి చెప్పారు ఇవి. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే ధ్యానాన్ని కూర్చునే ముందు మీరు ఖచ్చితంగా ఒక విధంగా కూర్చోవాలని అనుకోవద్దు. నీకు ఏ విధంగా సుఖంగా ఉంటుందో అంత సుఖమైన దాంట్లో కూర్చో. అయితే రెండో విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పకపోయినా నేను చెప్తున్నాను, మామూలుగా ఆసన సిద్ధి అనంటే కనీసం నలభై ఐదు నిమిషాలు నువ్వు కూర్చున్నటువంటి పద్ధతిలోంచి మారకుండా ఉంటే అప్పుడు నీకు ఆసన సిద్ధి కలిగినట్టు.
సో ప్రతి పది నిమిషాలకి లేచి అటు ఇటు కదులుతూ ఉండి అక్కడ సర్ది ఇక్కడ సర్ది ఉంటే ఏం జరుగుతోంది ఆలోచించండి ఒక్కసారి. నువ్వేమో ఇక్కడి నుంచి ప్రయాణం చేసి తీసుకెళ్ళి సుషుమ్న దగ్గర నుంచి ఇక్కడ కలపాలని నీ ప్రయత్నం, అది కదా ధ్యానంలో ఉన్నది, అంతే కదా నాన్న. మనసును ప్రశాంతపరిచి మనం పైకి ప్రయాణం చేద్దామని. అది చేయాలనుకున్నప్పుడు కంటిన్యూస్గా ఫ్లో ఉంటే వస్తుందా? నల్ల నువ్వు నా నాలుగు నిమిషాలకు ఒకసారి నల్లా కట్టేస్తూ ఉంటే ఫ్లో సరిగా వస్తుందా? నువ్వు సీటింగ్ మారినప్పుడల్లా నీ నల్లా కట్ అయిపోతుంది, ఆ ప్రసారం ఆగిపోతుంది, అవునా కాదా? ఇది ప్రాక్టికల్గా ఆలోచించండి. అందుకని పద్నాలుగు సార్లు మారకూడదు సీట్లోంచి. కూర్చుంటే కాసేపు కూర్చోవాలా, నొప్పి వస్తుంది, దాన్ని పట్టించుకోకు. అలా లేకుండా ఉండటానికి నేను సుఖంగా కూర్చోమని చెప్పాం. ఒకసారి కూర్చున్నాక మళ్ళీ మారద్దు. ఎందుకని ఈ వెనకాల జరిగేటువంటి శక్తి ప్రసారం ఏదైతే ఉందో అది బ్రేక్ అయిపోతుంది. బ్రేక్ అయిపోతే నువ్వు మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ మొదలు. అంటే ఎప్పుడు మనం ప్రతిరోజు కూడా కాసేపు పైకి వెళ్ళటం, కింద పడిపోవటం, మళ్ళీ పైకి ప్రయత్నం చేయడం, అంతే తప్ప కంటిన్యూస్గా మనం పైకి వెళ్ళే ప్రయత్నం జరగడం లేదు, అవునా కాదా? సో అందువలన కూర్చునేటప్పుడు సుఖాసనంలో కూర్చో, కంఫర్టబుల్గా ఎలా ఉన్నావో అలా మంచిగా కూర్చో, కదలకుండా కూర్చో. Okay, right. కూర్చున్నప్పుడు చేతులు ఒడిలో పెట్టుకోవాలి. సరే, కొంతమంది బయట ఇట్లా పెడతారు, ఇది చేస్తారు, ఏవో రకరకాలు. కృష్ణ పరమాత్మ చెప్పిన విధానంలో ఇది ఇది మనదా కాదా దీన్ని మాట్లాడకండి. అక్కడ పుస్తకంలో ఉన్నది ఏదో అది చెప్తున్నాను వినండి. మనం చేసేది భిన్నంగా ఉండొచ్చు, అది దాని తర్వాత మాట్లాడదాం. ఓకేనా? రైట్. తర్వాత దృష్టికను నాసిక అగ్రభాగమున ఉంచవలెను. చాలా కొద్దిగా డిస్ప్యూటివ్ ఫ్యాక్ట్ ఇది. నాసిక అగ్రం అంటే ఏదైనా ఇంకా కనకయ్య, నాసిక అగ్రం అంటే ఎక్కడ్రా? గుడ్. నాసిక అగ్రం అంటే ఇది కాదు. నాసిక అగ్రం అంటే మొదటి భాగం ఇది, ఇక్కడ ఉంది, ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ నాసిక కదా. అది ఊరికే కొన వేలాడింది, ఎందుకని గాలి పోవటానికి రెండు గొట్టాలు, దానికి పైన కవరు. చాలామంది ఇదే చెప్తారు, కానీ మన గురుదేవులు మాత్రం అది కాదు చెప్పింది. చెప్పడం ఎక్కడ నువ్వు దృష్టి పెట్టంటే పరమాత్మ ఎక్కడికి వస్తున్నాడో అక్కడికి నువ్వు వెళ్ళాలి, అది అగ్రభాగం. సో ఇక్కడ దృష్టి పెట్టాలి. అందుకోసమే వేమన పద్యంలో కూడా మనకు చెప్తాడు, నాసికాగ్రమునందు నయమును చేర్చుక మూసిమూయక కనుమూలలందు సూచి చూడనతడు ఎవరు సూచి చూడనతడు సుఖయోగి యగును విశ్వదాభిరామ వినురవేమా. ఒకవేళ నాసికాగ్రం ఇదైతే మూసిమూయక కను మూలలందు అని ఇక్కడ చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటి? ఏది దగ్గరుంది అది అర్థమైంది కదా. కాంట్రవర్సీ చాలామంది ఎవరికి రెడ్డి గారికి వచ్చింది, రెడ్డి గారు చెప్తూ ఉంటాడు, ఆయనకు పది మంది శిష్యులు ఉన్నారు, అందుకని ఆయన చెప్తూ ఉంటాడు. నీకు ఇరవై మంది శిష్యులు ఉన్నారు, ఈయన దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు. సో వాళ్ళు ఆ ఇరవై మంది ఎక్కువ మంది ఉన్నారు, నువ్వు ఇంకోటికి చెప్తూ ఉండు. ఈ విధంగా నడిచిపోతుంది. కానీ మాకు తెలిసినంత వరకు నాసికాగ్రం అంటే దాని మొదటి స్థానం ఎక్కడుందో ఇక్కడ, అక్కడ దృష్టి పెట్టమని చెప్తున్నాడు. దానికి కనుకొలకొల్లోకి తీసుకొచ్చి మీరందరూ చేస్తున్నది అదే, కనుకొలకొల్లోకి తీసుకొచ్చేసి అక్కడ దృష్టి నిలబెట్టమంటున్నాడు. అది ఓకే రైట్.